Hyderabad central university దగ్గర హై టెన్షన్ నెలకొంది. హెచ్సియులో ఆందోళనలు ఆగడం లేదు. నాలుగు వందల ఎకరాల భూముల వేలంపై వ్యతిరేకంగా విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం HCU వద్ద స్టూడెంట్స్ వర్సెస్ పోలీసులుగా సీన్ మారింది. రేవంత్ ప్రభుత్వం చోర్ అంటూ విద్యార్థులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. మరోవైపు స్టూడెంట్స్ కు బీజేవైఎం వామపక్షాలు మద్దతు తెలిపాయి. విద్యార్థులను నిలువరించేందుకు ఎస్ఓటీ స్పెషల్ టీమ్స్ రంగంలోకి దిగాయి. మరోవైపు HCU విద్యార్థుల అరెస్టు అంశంలో పోలీసులు గందరగోళానికి గురయ్యారు. ప్రెస్ నోట్లో అరెస్ట్ చేసిన వారు విద్యార్థులు కాదని రిమాండ్ రిపోర్టులో మాత్రం పీహెచ్డీ విద్యార్థులను తెలిపారు. దీంతో విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక HCU దగ్గర పరిస్థితిని ఎలా ఉందో మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, అసలు HCU దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉంది? అలాగే మొన్న ఎవరినైతే ఇద్దరు అరెస్ట్ చేశారో అసలు ఆ ఇద్దరు నిందితు ఆ ఇద్దరు ఎవరు? అసలు పిహెచ్డి విద్యార్థులు లేకపోతే నార్మల్ విద్యార్థులా? అప్డేట్స్ ఏంటి?
HCU వద్ద విద్యార్థుల యొక్క ఆందోళన అనేది కొనసాగుతోంది. నాలుగు వందల ఎకరాల భూమిని ప్రైవేటు పరం చేయాలని ప్రస్తుత ప్రభుత్వం చూస్తోంది. దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఇమ్మీడియట్ గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ పనిని తక్షణమే ఆపాలంటూ గత మూడు రోజుల నుంచి HCU విద్యార్థులు HCU ప్రాంగణంలోనే ఆందోళనలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే కొంతమంది విద్యార్థులను అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. వాళ్ళు ఇమ్మీడియట్ గా రిలీజ్ చేయాలి. ఈ లోపల ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని చదును చేసే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి జేసీబీలను ఇమ్మీడియట్ గా ఇక్కడి నుంచి బయటకు పంపించేసేయాలి అనేటువంటి ఆందోళన చేస్తూ ఒకవైపున ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ మనం HCU వద్ద జరుగుతున్నటువంటి ఆందోళనల స్పాట్ లోనే ఉన్నాం. ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. ఇక్కడికే ఇప్పటికే ఏబీవీపీ నేతలు కూడా లోపలికి చేరుకున్నారు. చేరుకొని విద్యార్థులకు సంఘీభావంగా ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్నటువంటి పనిని తక్షణమే ఆపాలంటూ వాళ్ళందరూ వాళ్ళ విద్యార్థులకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ విజువల్స్ లో కూడా చూసినట్లయితే not an inch more, not an inch back to students union కు సంబంధించినటువంటి బోర్డ్స్ తో పాటు మరోవైపు లోపల తమ యొక్క ఆందోళనను కంటిన్యూ చేస్తూ ఉన్నారు. గత మూడు రోజుల నుంచి ఆందోళనలు కొనసాగుతూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి సర్కార్కు సంబంధించి సర్కార్కు వ్యతిరేకంగా వీరు నినాదాలు చేస్తూ ఉన్నారు. లోపల ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని అది హెచ్సియుకి సంబంధం లేనటువంటి భూమి అంటూ ఇప్పటికే ప్రభుత్వం దీన్ని ప్రైవేటు పరం చేయాలని చూస్తోంది. వేలంపాట వేసేందుకు నిర్ణయించుకుంది కాబట్టి అది ఖచ్చితంగా ఆ హెచ్సియు యూనివర్సిటీకి సంబంధించిన భూమి. లేకపోతే ఇక్కడ ఆ యూనివర్సిటీ పరమైనటువంటి బిల్డింగ్లను ఏ రకంగా నిర్మించారు, ఇది ఖచ్చితంగా న్యాయం జరగాల్సిందే. కేవలం హెచ్సియుకి సంబంధించినటువంటి ఆ నాలుగు వందల ఎకరాల భూమి అనేది హెచ్సియుకి మాత్రమే దక్కాలి. దీన్ని ఇమ్మీడియట్ గా ఆ ప్రభుత్వం ఇమ్మీడియట్ హెచ్సియు పేరు మీద రాయాలనేటువంటి ఆ డిమాండ్లు వినిపిస్తూ ఉన్నారు. ఇక కొద్దిసేపటి క్రితమే ఇక్కడకు వీరికి మద్దతుగా బీజేవైఎం నేతలు చేరుకున్నారు, వామపక్ష నేతలు చేరుకున్నారు. చేరుకొని వీరికి మద్దతు ప్రకటించడం జరిగింది. మద్దతు ప్రకటిస్తూ వారు ఎప్పుడైతే ఇక్కడకు చేరుకున్నటువంటి పరిస్థితి ఉందో ఆ సందర్భంలోనే ఇక్కడ భారీగా మోహరించినటువంటి పోలీసులు వారిని ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసి ఆ పోలీస్ పక్కనే ఉన్నటువంటి స్టే స్టేషన్స్ కు తరలించడం జరిగింది. ఇమ్మీడియట్ గా వీరు చేస్తున్నటువంటి పనిని, ప్రభుత్వం చేస్తున్నటువంటి పనిని ఇమ్మీడియట్ గా ఆపాలి అనేది విద్యార్థులు చేస్తున్నటువంటి ఆందోళన. మనకు ఒకసారి విజువల్స్ లో కూడా చూడొచ్చు. ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యకలాపాలను ఇమ్మీడియట్ గా ఆపివేయాలి, న్యాయం చేయాలంటూ వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. మరోవైపున ఇక్కడ భారీగా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. ఒకవైపున స్థానిక లాండ్ ఆర్డర్ పోలీసులతో పాటు వేలాది మంది ఎస్ఓటీ పోలీసులను కూడా ఇక్కడ రంగంలోకి దించడం జరిగింది. స్పెషల్ పార్టీస్ ఉండి బయట నుంచి ఒకవేళ ఎవరైనా లోపల జరుగుతున్నటువంటి ఈ ఆందోళనలకు మద్దతు తెలిపేందుకు ఇక్కడకు చేరుకుంటే వారిని ఇమ్మీడియట్ గా ఇక్కడ ఆల్రెడీ యూనివర్సిటీ లోపల ఈ ఆందోళన అనేది జరుగుతూ ఉన్నాయి. అంటే విద్యార్థులందరూ కూడా యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు కాబట్టి వీరు లోపల ఆందోళన చేసుకునేందుకు వాళ్ళకి ఆ అనుమతి అనేది దొరికింది. కాకపోతే బయట నుంచి వచ్చి ఎవరైనా వీరికి మద్దతు తెలపాలనే ప్రయత్నం కనుక చేస్తే మాత్రం వారిని అడ్డుకునేటువంటి ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ లోపల ఇక్కడ ఆల్రెడీ గేట్కి పూర్తిగా బందోబస్తును ఏర్పాటు చేసి లోపల ఎవరు వెళ్లకుండా, బయట నుంచి వచ్చేటువంటి వ్యక్తులు ఎవరు వెళ్లకుండా బయట పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. బందోబస్తును ఏర్పాటు చేసి ఒకవేళ ఎవరైనా వచ్చి సంఘీభావం ప్రకటించడం లేదా మద్దతు ప్రకటించడం లాంటివి చేస్తే మాత్రం వాళ్ళని ఇమీడియట్ గా అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే బీజేవైఎం నేతలు అలాగే వామపక్ష నేతలు చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితమే చికోటి ప్రవీణ్ కూడా ఇక్కడకు చేరుకున్నారు, బీజేపీకి సంబంధించినటువంటి నేత. సో వీళ్ళందరినీ పోలీసులు ఇక్కడ నుంచి పంపించి వేయడం జరిగింది. ఎవరు వచ్చి మద్దతు ప్రకటించినా సరే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విద్యార్థులందరూ తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవి భూములు అనేవి ఖచ్చితంగా యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములు ఇవి. విద్యార్థులు విద్యార్థులకే దక్కాలి, యూనివర్సిటీకి మాత్రమే ఈ భూములు దక్కాలి అనేది ఇటు విద్యార్థులు చేస్తున్నారు. కొంతమంది లోపల ఆందోళన చేస్తున్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఏం చెప్తారు, ప్రస్తుతం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి సంబంధించి ఏం చెప్తున్నారు?
అన్నా మేమేం చెప్పేది లేదన్నా. ఏదైతే రేవంత్ రెడ్డి ఈ real estate broker Revanth Reddy తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కు తీసుకునేంత వరకు మేము తగ్గే ప్రసక్తే లేదన్నా. ఇది ఖచ్చితంగా యూనివర్సిటీ భూమి. ఈ యూనివర్సిటీ భూమి మీద నువ్వు రియల్ ఎస్టేటు నువ్వు రియల్ ఎస్టేట్ దందా చేద్దామని చూస్తున్నావు. నువ్వు ఎంతమంది పోలీసు వాళ్ళను పంపించినా, ఎంతమంది ఎంతమందిని జైలు లేపించినా మేము వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఎన్ని రోజుల వరకైనా ఉద్యమాలు చేసుకుని ఉద్యమాలు చేయడానికి మేము రెడీ. మేము ప్రశాంతంగా మేము మేము ప్రశాంతంగా మేము ప్రశాంతంగా ఉగాది పండుగ రోజు ఉగాది చేసుకుంటుంటే నువ్వు దొంగతనంగా గచ్చిబౌలి స్టేడియం నుంచి వందలాది మంది పోలీసు వాళ్ళని తీసుకొని బుల్డోజర్లను తీసుకొని వచ్చి విపరీతంగా అత్యంత విచక్షణ రహితంగా మహిళలను చూడకుండా కూడా విచక్షణ రహితంగా బిహేవ్ చేస్తావు. నీ ఏదైతే ఈ కాంగ్రెస్ క్యాబినెట్లో ఇద్దరు ఇదే యూనివర్సిటీ చదువుకు ఇదే యూనివర్సిటీ నుంచి చదువుకున్న ఇద్దరు మంత్రులు ఉన్నారు. భట్టి విక్రమార్క గారు అయితేనే, శ్రీధర్ బాబు అయితేనేమి. ఇప్పుడు రేవంత్ రెడ్డి అయితే డిగ్రీ వరకే చదువుకున్నాడు. ఆయనకు పెద్దగా చదువుల గురించి పై చదువుల గురించి తెలియదు. కానీ మేము అప్పీల్ చేసేదంటే భట్టి విక్రమార్కకు శ్రీధర్ బాబుకు మీరన్నా చెప్పండి, యూనివర్సిటీ చరిత్ర ఏంది, యూనివర్సిటీ యొక్క గొప్పతనం ఏంది, ఇక్కడ ఎటువంటి విద్యార్థులు చదువుకుంటారు, యూనివర్సిటీని పరిరక్షించుకుంటే మనకు ఎట్లా పరిరక్షించుకోవాలి, ఈ విద్యార్థులు తలుచుకుంటే ఏం చేస్తారు, మీరన్నా చెప్పండి. కాబట్టి మీరు ఎన్ని రోజులున్నా, మీరు ఎంతమంది మీ ఎన్ని పోలీసు వాళ్ళు వచ్చి ఎంత ఇబ్బంది పెట్టినా కూడా మా ఉద్యమాలు ఆపము. ఇది ముమ్మాటికి యూనివర్సిటీ ల్యాండు. కాబట్టి రేవంత్ రెడ్డి మీ రియల్ ఎస్టేట్ తెలివి ఇక్కడ చూపెడితే మాత్రం మేము ఊరుకోము. మేము విద్యార్థులం. గతంలో తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ఈ రేవంత్ kcr ను గద్దె దింపే విషయంలో కావచ్చు, విద్యార్థులు ఎటువంటి పోరాటాలు చేసి ఏం చేసినా నీకు తెలుసు. అదే గతి నీకు ఈ రోజు పడుతుందని మేము హెచ్చరిస్తున్నాం రేవంత్ రెడ్డి.
ఇక్కడ కొంతమంది విద్యార్థుల్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు. వాళ్ళు యూనివర్సిటీకి సంబంధించినటువంటి వ్యక్తులు కాదని పోలీసులు అంటున్నారు. కానీ రిమాండ్ రిపోర్ట్ లో మాత్రం వాళ్ళు పిహెచ్డి విద్యార్థులు అని చెప్తున్నారు.
వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ పిహెచ్డి విద్యార్థులే, వాళ్ళు ఇక్కడ రీసెర్చ్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి చెప్పే అన్ని జూటా మాటలే. యూనివర్సిటీ యూనివర్సిటీ యూనివర్సిటీలో యూనివర్సిటీలో అసలు జంతువులే లేవు, జింకలు లేవు, నెమలు లేవు, అసలు చెరువులు లేవు అంటున్నాడు. రా ఒకసారి నీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి చూడు. ఫుట్బాల్ ఆడేందుకు వచ్చినావు కదా, ఇప్పుడు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి చూపెట్టు. ఇప్పుడు వచ్చి చూడు, మీకు చూపెడతాం ఎన్ని నెమల్లో అక్కడ నైట్ పని జరుగుతుంటే వాటి ఆర్తనాదాలు ఏ రకంగా వినబడుతున్నాయి, అక్కడ ఎంత జీవ వైవిధ్యం ఉంది, ఎన్ని రకాల చెరువులు ఉన్నాయి. కేబీఆర్ పార్కు తర్వాత ఇదే ఈ సిటీకి ఇది అత్యంత ఆక్సిజన్ అందించే ప్రాంతం. కాబట్టి దీన్ని ఎట్లయినా పరిరక్షించుకుంటాం. ఇది ఓన్లీ యూనివర్సిటీల గురించి కాదు, ఈ హైదరాబాదు సంబంధించిన విషయం. ఈ హైదరాబాదు ప్రజలకు సంబంధించిన విషయం. కాబట్టి హైదరాబాద్ సమ ప్రజలు కూడా ఈ ఉద్యమ ఉద్యమంలో నిమగ్నులు కావాలని మేము కోరుకుంటున్నాం.
కార్యకర్తల్ని, ఏబీపీ కార్యకర్తల్ని అందరిని అరెస్ట్ చేశారు. ఉగాది రోజు ఉగాది ఒక పక్క ఏతులు నీతులు మాట్లాడి, ఒక పక్క నీతులు మాట్లాడి ఉగాది ప్రోగ్రాంకి వెళ్ళి ఒక పక్క డిఫారెస్టేషన్ డిఫారెస్టేషన్ చేస్తున్నారు. ఎవరు స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఎవరు రెచ్చగొడుతున్నారు? ఎవరు రెచ్చగొడుతున్నారు? ఎవరు? మీరు రెచ్చగొడుతున్నారు. అది కేవలం స్టూడెంట్స్ కి చెందిన భూమి, ఇదొక జ్ఞాన భూమి. జ్ఞాన భూమిని జ్ఞాన భూమిని ఎప్పుడు చీల్చుకోవడానికి ట్రై చేస్తున్నారు రేవంత్ రెడ్డి, అది గుర్తుపెట్టుకో. కేటీఆర్ ని కలుస్తారు, బరాబర్ ఆపోజిషన్ లీడర్ ని మాకు సపోర్ట్ చేయమని కలుస్తారు. అది కేటీఆర్ ని కలిసింది స్టూడెంట్ యూనియన్ వాళ్ళు. మా అందరిది ఎంటైర్ స్టూడెంట్ కమ్యూనిటీ ఏమంటున్నామంటే రండి మాకు సపోర్ట్ చేయండి, ఈ ల్యాండ్ కేవలం విద్యా విద్యార్థులకు చెందినదే. మా డిమాండ్ డిమాండ్ ఇప్పుడు ఏమంటే ఇప్పుడు డిఫారెస్టేషన్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా మీరు జర్నలిస్ట్ ని మీరు పోలీసులకు అడగండి, ఎందుకు అలౌ చేయట్లేదు, ఎందుకు అలౌ చేయట్లేదు క్యాంపస్ లోనికి? మీరు రండి, మేము చూపిస్తాం ఎక్కడ డిఫారెస్టేషన్ జరుగుతుంది.
విద్యార్థులందరూ తెలియజేస్తున్నటువంటి విషయము, ఇమీడియట్ గా ప్రభుత్వం లోపల జరుగుతున్నటువంటి ఆ ల్యాండ్ చదును పనులు పూర్తిగా ఆపివేయాలి, లేకపోతే అంటే ఈ పనిని ఇలాగే కంటిన్యూ చేస్తే మాత్రం తమ ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామంటూ ఆ విద్యార్థులు, విద్యార్థి నేతలందరూ తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే లోపల ఆ జీవ పర్యావరణానికి సంబంధించినటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. నాలుగు వందల ఎకరాలు ఒకవేళ అన్యక్రాంతమైపోయి ఇతరుల పరమైపోతే మాత్రం ఇప్పటికే హైదరాబాద్ అనేది కష్టాల్లో ఉంది కాబట్టి జీవరాశులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మన మీదే ఉంటుంది. మేము దీనికోసం ఎంతవరకైనా ఫైట్ చేస్తాము, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదు అంటూ విద్యార్థులు తమ ఆందోళనను కొనసాగిస్తున్నారు. ఇక విద్యార్థుల ఆందోళనలకు ఎవరైతే మద్దతు ప్రకటిస్తూ ఇక్కడకు చేరుకుంటున్నారో వాళ్ళందరినీ ఇప్పటికే అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి తరలిస్తున్నటువంటి పరిస్థితి. బీజేవైఎం నేతలు కావచ్చు, మరోవైపు ఇటు వామపక్షాలకు సంబంధించినటువంటి నేతలైనా చికోటి ప్రవీణ్ లాంటి ఇంకో ఇతర వ్యక్తులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళందరినీ ఇమీడియట్ గా లిఫ్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. పూర్తిగా అటు హెచ్సియు ప్రాంగణం, ఇటు మెయిన్ గేట్ వద్ద మొత్తం పూర్తిగా ఇటు ఎస్ఓటీ పోలీసు, స్థానికంగా ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ పోలీసులు, మరోవైపున ఎస్ఓటీ స్పెషల్ టీమ్స్ మొత్తాన్ని కూడా రంగంలోకి దించి బయటకు ఎవరన్నా చేరుకుంటున్నారంటే మాత్రం వాళ్ళని ఇమీడియట్ గా అక్కడే ఇక్కడే పట్టుకొని వాళ్ళందరినీ లిఫ్ట్ చేసి ఇమీడియట్ గా నుంచి తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి విద్యార్థుల ఆందోళన అనేది ఉధృతంగా కొనసాగుతుంది. గత మూడు రోజుల నుంచి ఏమాత్రం వెనక్కి తగ్గము. ఇప్పటికే పలువురు అటు బీఆర్ఎస్, బీజేపీ నేతలు తమకు మద్దతు ప్రకటించారు కాబట్టి దీని మీద మరింత ఫైట్ చేయడానికి అందరూ తమకు సహకరించాలనేది విద్యార్థులు చెబుతున్నటువంటి మాట.
అలాగే రత్నకుమార్, మనం చూస్తున్నాం పోలీసులు విద్యార్థులను లాక్కెళ్ళి అటు జీబ్లో వేస్తున్నారు. కాకపోతే ఇటు విద్యార్థులు మాత్రం పక్కా ఉంటున్నారు. అసలు మేము దీనికి సహకరించము, ప్రభుత్వం ఏదైతే తీసుకుందో దాన్ని వెనక్కి తీసుకోవాలని, కాకపోతే భూములు అమ్మద్దంటున్నారు. బట్ విద్యార్థులు మాత్రం మేము మాత్రం ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి వ్యతిరేకంగా ఎంత చేసినా కానీ మేము ఆందోళన అయితే విరమి విరమించేది లేదు అని చెప్తున్నారు. అసలు ఇటు మరి విద్యార్థుల రక్షణకైతే ఇటు మరి యూనివర్సిటీ అధికారులు ఏమైనా అంటున్నారు? వారి రక్షణ ఎవరు చూసుకుంటారు? Ratnakumar.
Yes, ఇప్పటికే ప్రభు ఇక్కడ ప్రభుత్వం తీసుకున్నటువంటి డెసిషన్ కు సంబంధించి విద్యార్థుల ఆందోళన అనేది మరింత ఉధృతంగా అవుతున్నటువంటి ఆ నేపథ్యంలోనే మరోవైపు పోలీసుల బందోబస్తు అనేది కంటిన్యూ అవుతుంది. ఆ ఈ వ్యవహారాన్ని వామపక్ష పార్టీలు ఇప్పటికే ఖండించడం జరిగింది. మరోవైపున బీజేపీ నేతలు, బీఆర్ఎస్ నేతలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చర్యను ఖండిస్తూ ఉన్నాయి. ఇమ్మీడియట్ గా ఈ నాలుగు వందల ఎకరాలను అంటే అనేక ప్రాంతాల్లో అనేక రకాలైనటువంటి భూములు ఉన్నప్పుడు అసలు హెచ్సియు భూములను మాత్రమే ఎందుకు ఇటు ప్రైవేట్ వేలం వేయాలని చూస్తున్నారు? ఎందుకు ఈ భూముల మీద కన్నుపడింది? ఎక్కువ విలువ ఉన్న కారణంగానే ఈ రకంగా ఈ భూముల మీద కన్నేశారు అనేది ప్రతిపక్ష పార్టీలు చెబుతున్నటువంటి ఆ విషయము. దీని ఇందులో భాగంగానే పూర్తిగా ప్రతి ఒక్కళ్ళు వారికి మద్దతు తెలుపుతున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. ఇక దీనికి సంబంధించి మొత్తం ఏదైతే ఒక ఒకానొక సమయంలో మనం చూడొచ్చు, ఈ యొక్క ఆందోళనలకు సంబంధించి విద్యార్థులందరూ కూడా తాము తెలియజేస్తున్నటువంటి అంశము అసలు ఇంతమంది పోలీసులను ఎందుకు ఈ ప్రాంతంలో పెట్ట పెట్టాల్సి వచ్చింది? ఇప్పుడు ఇప్పటికే మనం నిన్నటి వరకు చూసాం, ఒకవైపున విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు, మరోవైపున ఇక్కడ ఆ పోలీసులు మాత్రం భారీ బందోబస్తులో ఉన్నారు. ప్రభుత్వం ఈ భూములలో ఒక్క సెంటు కూడా యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి లేదు అనేది ఇటు ప్రభుత్వం చెప్తుంది. విద్యార్థులు మాత్రం ఇవి యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములే అని విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. అయితే నిన్నటి వరకు ఎటువంటి ఇక్కడ అసలు విద్యార్థులు చెప్తున్నటువంటి మాటలకు సంబంధించి విద్యార్థులు ఎప్పుడైతే ఇవన్నీ యూనివర్సిటీ భూములు చెప్తూ ఉన్నారో మరి యూనివర్సిటీ అధికారుల నుంచి ఎందుకని ఒక ఈ విషయం మీద ఎందుకు స్పందించలేదన్న ఒక క్వశ్చన్ మార్క్ అనేది ఏర్పడింది. అయితే నిన్న సాయంత్రానికి యూనివర్సిటీ అధికారులు ఒక స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళు స్పష్టత ఇస్తూ ఇక్కడ గతంలో సర్వే చెప్ సర్వే చేశారు అన్నటువంటి మాటల్లో ఎటువంటి వాస్తవం లేదు, ఇవి ఇక్కడ ఉన్నటువంటి జీవరాశులను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది, మేము సర్వేలో పాల్గొన్నాము అనేది పూర్తిగా అవాస్తవం. టీజీఐఐసి ఏదైతే విషయాలను తెలియజేస్తుందో వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అనేది పూర్తిగా అవాస్తవం అనేది అటు ఒకవైపున వాళ్ళు తెలియజేసినటువంటి మాట. సో వీటన్నింటికి సంబంధించి ఇప్పటికే ఒక క్లారిటీ అనేది యూనివర్సిటీ అధికారుల నుంచి ఉన్నటువంటి పరిస్థితుల్లోనే ఇక ఇప్పుడు విద్యార్థుల యొక్క ఆందోళన అనేది మరింత ఉధృతంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సరే స్పందించి ఈ నాలుగు వందల ఎకరాలను ప్రైవేటు పరం చేయాలని వేలం వేలం వేయడానికి సంబంధించినటువంటి తీసుకున్న నిర్ణయాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా ఈ యొక్క నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి అనేది ఆ యూనివర్సిటీ విద్యార్థులు తెలియజేస్తూ ఉన్నారు.
Right, thank you Ratnakumar.